హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. వింటర్లో మీ స్కిన్ అనేది పాడవకుండా మంచిగా కాపాడుకోవటానికి మంచి మాయిశ్చరైజర్తో మీ ముందుకు వచ్చానండి. ఇది మీ చర్మాన్ని ఎల్లవేళలా తేమగా ఉంచుతుంది. చూడండి, స్కిన్ అలా మెరిసిపోతూ ఉంటుందన్నమాట. ఇది మీ స్కిన్ కాపాడే క్రీమ్ అని కూడా అనొచ్చండి ఒక విధంగా. ఇది ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు చూసేద్దాం. ఫస్ట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూస్తూ ఒక లైక్ కొట్టండి. నేను బియ్యం తీసుకున్నానండి, పొడి బియ్యం చూస్తున్నారు కదా. మీరు ఏ రకమైనటువంటి బియ్యాన్నైనా తీసుకోండి. ఒక 2 స్పూన్లు బియ్యం తీసుకుందాము. ఒక గిన్నెలో 2 స్పూన్లు వేసుకోండి. చలికాలంలో చాలామంది చర్మం పొడిబారటం వల్ల ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఈ మాయిశ్చరైజర్ని వాడుకుంటే మీ స్కిన్ ఎంతో అందంగా, స్మూత్గా, సాఫ్ట్గా వచ్చేస్తుందండి. 4 బాదం పప్పులు కూడా వేసేసి అలా వాటర్ పోసి ఒక 2 సార్లు బాగా కడిగి వంపేసుకొని మంచినీళ్ళు పోసి అలా రాత్రంతా నాననిద్దామండి. చూసారు కదా, ఇప్పుడు రాత్రంతా పక్కన పెట్టి నానబెట్టేస్తాము. చూడండి, బాగా నానిపోయాయి కదా, రాత్రి మొత్తం నాననిచ్చాము. ఇప్పుడు ఆ బాదం పప్పులు తీసుకొని పైనున్న పొట్టును తీసేసుకుందాము. మీ చర్మానికి సహజ సిద్ధమైన మాయిశ్చరైజర్ అండి ఇది. ఈ మాయిశ్చరైజర్ని కనుక మీ స్కిన్కి అప్లై చేసుకున్నారంటే మీకు ఎలాంటి కెమికల్స్ లేకుండా మీ స్కిన్ అనేది తేమగా ఉండి చలికాలంలో కూడా పగుళ్ళు లాంటివి అవి లేకుండా, ఒకవేళ ఉన్నా కూడా అవి కూడా పూర్తిగా తొలగిపోతాయి ఈ మాయిశ్చరైజర్ని మీ స్కిన్కి అప్లై చేసుకున్నారు అంటే. అలా బాదం పప్పు బాగా నానిపోయి ఉంటుంది కదా, ఆ పైన పొట్టును తీసుకొని ఆ నానబెట్టుకున్న 2 స్పూన్లు బియ్యంలో వేసుకొని మనం మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. మీది ఇంకా కొత్త మిక్సీ జార్ కనుక అయితే మెత్తగా అవుతుందండి. నాకు జార్ ఇంకా కొంచెం రఫ్గా పడుతుంది, కొత్తది తీసుకోవాలి. ఇది మనం సహజ పదార్థాలతో తయారు చేయబడిన అత్యుత్తమమైన నాణ్యత గల మాయిశ్చరైజర్ అండి. ఇది పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా చాలా చాలా బాగుంటుంది. ఇది మన చర్మానికి మంచి పోషణను కూడా అందిస్తుందన్నమాట. దీని ద్వారా మీ చర్మాన్ని తేమగా మార్చుకోవచ్చు. చక్కగా ఎల్లవేళలా తేమగా ఉంటుంది మీ స్కిన్ అనేది. మీ చర్మాన్ని హానికరమైన కిరణాల నుంచి కూడా కాపాడుతుందన్నమాట ఈ మాయిశ్చరైజర్ అనేది. మీరు స్కిన్కి అప్లై చేసుకొని వదిలేయచ్చు, లేదంటే నైట్ స్కిన్కి అప్లై చేసి పడుకోవచ్చు, లేదంటే ఒక 1 or 2 hours skin మీద ఉంచేసుకొని తర్వాత వాష్ చేసుకోవచ్చు. ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు అండి. ఇలా ఆ 4 బాదం పప్పులు ఒలిచి మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత మీరు మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
చూశారు కదా, అలా రాత్రంతా బాగా నానిపోయి ఉన్నాయి కాబట్టి బియ్యము బాదం పప్పు మెత్తగా అయిపోయింది. చూడండి, ఆ వాటర్తోనే మనం అలా వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి స్ట్రెయిన్ చేసుకుందాం, మనము వడకట్టుకుందాము. ఇలా కాటన్ క్లాత్ ఉంటే అందులోనైనా వడకట్టుకోండి, లేదంటే స్ట్రెయినర్లోనైనా వడకట్టుకోవచ్చు మీరు. ఇందులో అయితే బాగా స్మూత్గా దిగుతుందండి. ఏదైనా కొంచెం మిక్సీలో నలగకుండా అలా ఉన్నా కూడా మనం ఇలా క్లాత్లో కనుకైతే మనకి పూర్తిగా అది మనం స్ట్రెయిన్ చేసుకోవచ్చు. మెత్తటి పేస్ట్లా ఉండేది మాత్రమే దిగుతుంది. అదే స్ట్రెయినర్లో అయితే కొంచెం రఫ్గా దిగుతుంది కదా, అందుకు ఈ వింటర్లో మీకోసం ఈ మాయిశ్చరైజరు మీ చర్మంపై చాలా సున్నితంగా అలాగే అంటుకోకుండా ఉండేటటువంటి మాయిశ్చరైజర్ని మీకోసం మీ ముందుకు తీసుకొచ్చానమాట. ఇది చాలా సున్నితంగా అలాగే స్కిన్ మీద అంటుకోనట్టుగా మీ చర్మంపై చాలా మెరుపునిస్తుందండి. ఈ మాయిశ్చరైజర్ అప్లై చేసుకుంటే మీకు చాలా తక్కువ సమయంలోనే తేమతో తాజా మెరుపుని మీకు మీ స్కిన్ అందిస్తుందన్నమాట. చూసారు కదా, అదే మీది మెత్తటి మిక్సీ జార్ అనుకోండి, అప్పుడే కొన్న కొత్త జారు బాగా పడేదైతే ఇది కూడా దిగిపోతుందండి. మీరు స్ట్రెయిన్ చేసేసుకోవచ్చు. అప్పుడు నాకు కొంచెం రఫ్గా పడుతుంది జారు. ఇప్పుడు ఆ జ్యూస్ లాగా మనం ఆ లిక్విడ్ని తీసుకున్నాం కదా, ఇది ఇప్పుడు ఎలా మాయిశ్చరైజర్ తయారు చేసుకోవాలో మనం చూద్దాం. పద్మాస్ ప్రోడక్ట్స్లో ఎప్పటి నుంచో ప్యూర్ అలోవెరా అనేది తీసుకుంటున్నారు కదండి, మనమే స్వయంగా తయారు చేపిస్తాము, కెమికల్స్ ఏమీ లేకుండా. ఆ మాయిశ్చరైజర్ తయారు చేసుకోవటం కోసం ఈ ప్యూర్ అలోవెరా ఒక్క స్పూన్ వేశాను. అలాగే మన ప్రోడక్ట్స్లో బాదం ఆయిల్ కూడా ప్యూర్ అనేది ఉంటుంది కదా, ప్యూర్ బాదం ఆయిల్ కూడా ఒక్క స్పూన్ వేస్తున్నాను. మన దగ్గర ఈ వీడియోస్లో చూపించే ఐటమ్స్ అన్నీ ఎప్పుడు అవైలబుల్గా ఉంటాయండి. చూడండి, అన్నీ మనమే మిల్లు పట్టిస్తామండి ఆయిల్స్ అన్నీ కూడా, అందుకే ఇంత మంచిగా ఉంటాయి. మనం ఎప్పుడైనా స్కిన్కు వాడుకునే ఐటమ్స్ ఫ్రెష్గా తాజాగా మన కళ్ళ ముందు మనం చూసి అన్నీ పట్టించుకొని మనం యూజ్ చేయాలండి. అలాగే గ్లిజరిన్ ఒక స్పూను గ్లిజరిన్ కూడా వేసుకుందాం. మన దగ్గర గ్లిజరిన్ కూడా అవైలబుల్గా ఉంటుంది. ఎంతోమంది తీసుకొని మీ స్కిన్కి వాడుకుంటున్నారు కదా, చూడండి అంత బాగుంటాయండి మన ప్రోడక్ట్స్. తర్వాత ఈ విటమిన్ ఆయిల్ ఒక 10-15 డ్రాప్స్ వేసుకోవచ్చండి. అలా ఈ విటమిన్ ఆయిల్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది. కాకపోతే ఒక విజ్ఞప్తి అండి, పద్మాస్ ప్రోడక్ట్స్లో మీకు ప్రోడక్ట్స్ అన్నీ కూడా ఇప్పటి వరకు ప్రతినిత్యము బుక్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా వచ్చేటివి కదా. ఈరోజు 1వ తేదీ కదండి. ఈ రోజు నుంచి బుక్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా ప్రోడక్ట్స్ 10th బయలుదేరుతాయండి. మీరు ఐటమ్స్ అయితే బుక్ చేసుకోండి. వాట్సాప్లో హాయ్ అని పెడితే మా వాట్సాప్ లిస్ట్ వస్తుంది, చూసుకొని మీరు వాట్సాప్లోనే బుక్ చేసుకోవచ్చండి. ఫోన్పే, గూగుల్ పే అవైలబుల్ అండి. క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్ లేదు కదా. మీరు బుక్ చేసుకుంటే మీ ప్రతి ఒక్కరికి కూడా ప్రోడక్ట్ అనేది 10th బయలుదేరటం జరుగుతుందండి. నేను అవుట్ ఆఫ్ స్టేట్స్ వెళ్తున్నాను, అందుకే నేను లేనప్పుడు ఏ ప్రోడక్ట్ కూడా నేను పంపించనండి. అందుకే మీకు ఈ 1వ తేదీ నుంచి 10వ తేదీ లోపల బుక్ చేసుకున్న ఆర్డర్లన్నీ మీకు 10వ తేదీన బయలుదేరుతాయండి. ఇది గుర్తుపెట్టుకోండి. ఇలా కొంచెం వాటర్లా లిక్విడ్లా ఉంది కదండి, అందుకే ఆలోవీరా ఆయిల్స్ అవన్నీ కూడా కలవటం కాస్త కష్టం కాబట్టి బాగా మనం స్ట్రెయిన్ చేసుకుందాము. అప్పుడు చిక్కగా మనకి మాయిశ్చరైజర్లా వస్తుందన్నమాట. ఇలా అయితే మనకి లిక్విడ్లా వస్తుంది, చూసారు కదా. ఇలా కాదు అంటే మీరు బాగా స్పూన్ తోటే షేక్ చేసేసుకోండి, మీకు ఇలా దగ్గరగా వచ్చేస్తుంది. చూసారు కదండి, వింటర్ మాయిశ్చరైజరు ఎంత చక్కగా ఎంత త్వరగా రెడీ అయిపోయిందో. ఇందులో పెద్ద ఎక్కువ ఐటమ్స్ కూడా వేయలేదు కదా. ఇది ఇక మీ స్కిన్కి అప్లై చేసుకున్నారంటే పిల్లలకు కానివ్వండి, పెద్దవాళ్ళకి కానివ్వండి, మగవాళ్ళు కానివ్వండి, అందరు కూడా అప్లై చేసుకోండి చక్కగా. మీకు ఏదైనా సరే డౌట్ కనుకుంటే చేతి మీద ప్యాచ్ టెస్ట్ చేసుకొని ఆ తర్వాత మీరు ఫేస్కైనా ఎక్కడైనా బాడీ మొత్తానికి కూడా అప్లై చేసుకోవచ్చండి. చాలా చాలా బాగుంటుంది. నేను మీకు హ్యాండ్ మీద అప్లై చేసి చూపిస్తాను, ఎంత షైనింగ్తో ఎంత మెరుపుతో ఉంటుందో చూడండి. వీడియోలో నా వాయిస్ ఇంకా మారలేదండి, ఇంకా నాకు కొంచెం త్రోట్ అనేది తగ్గలేదు, ఏమీ అనుకోవద్దండి. చాలా రోజులైపోయిందని వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఆ నెక్స్ట్ వీడియో కూడా ఈసారి కూడా చాలా లేట్ పడుతుందండి. మీరు నా పాత వీడియోస్ అన్నీ చూడండి, చాలా చాలా మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి. ఎప్పుడైనా వీడియో పెట్టడం లేట్ అయినా కూడా పాత వీడియోస్ చాలా ఉన్నాయి. నా ప్రోడక్ట్స్ కానివ్వండి అన్నీ చూడండి. హెయిర్ ఆయిల్ అన్నీ కూడా మీరు బుక్ చేసుకొని తీసుకొని వాడుకొని మంచి రిజల్ట్ని చూడండి. పద్మాస్ ప్రోడక్ట్స్లో ఉన్న ఐటమ్స్ అన్నీ కూడా చాలా చాలా బాగుంటాయండి. అలా మీరు ఫేస్కైనా స్కిన్కైనా అప్లై చేసుకుంటే మీ స్కిన్లో ఇంకిపోతుంది, ఏం కనపడదండి, బయటకు అస్సలు కనిపించదు. ఇలా చక్కగా మీ స్కిన్కి అప్లై చేసేసుకొని మంచి స్కిన్ని మీరు పొందొచ్చండి. ఇది ఈ వింటర్లో మీ స్కిన్ అనేది భలే అందంగా వస్తుంది. చూశారు కదండి, ఇలా నైట్ టైము మీరు నానబెట్టుకొని బియ్యాన్ని, బాదం పప్పుని, ఆ రెండు వస్తువులతోటే కొన్ని రకాల ఆయిల్స్ వేసి చేసిన మాయిశ్చరైజర్ చూడండి. స్కిన్ మీద పెట్టుకుంటే హ్యాండ్ ఎలా మెరిసిపోతుందో మీ స్కిన్ కూడా అలానే తళతళ మెరిసిపోతుందండి. చూశారు కదండి ఈ వీడియో, మాయిశ్చరైజర్ ఎంత సింపుల్గా తయారు చేశానో. ఈ వీడియో అనేది మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ కొట్టండి. అలానే మీ సపోర్టుని నేను కోరుకుంటున్నాను. ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూస్తూ మరొక్కసారి అడుగుతున్నాను, ఒక్క లైక్ కొట్టండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటిదాకా బాయ్ అండి.